శుభమస్తు. హరి ఓం చిన్మయ మిషన్. ఈరోజు చిన్మయ మిషన్ అమృత ఉత్సవాలు 70 సంవత్సరంలో సందర్భంగా చిన్మయ సేవ ట్రస్ట్ హైదరాబాద్ వారి అనుబంధ శాఖ తరఫున ఈరోజు 18వ చిన్మయ బాలల వేసవి సంస్కార సాధన శిబిరము జరిగినది. ఇది నిరంతరంగా 18 సంవత్సరం నుంచి ఏకతాటిగా ఎలాంటి గ్యాప్ లేకుండా జరగడం చాలా విశేషంగా భావిస్తూ, ఈరోజు ఎస్పెషల్లీ సీతారామ కళ్యాణం కూడా అంటే 20 ఏళ్ళగా, 25 ఏళ్ళుగా వరుసగా చేయడం అనేది చాలా ముఖ్యము. ఇప్పుడు అందులో అయోధ్య రాముడు వచ్చిన తర్వాత మన ఇండియా అంతా రామ రామ అని కీర్తనతో ఉదయం అన్ని చోట్ల, ప్రతి చోట, వీధి వీధిన, కర్నూలు, అన్ని రాయలసీమ, భారతదేశం అంతా మారుమోగడం అనేది నిజంగా రియల్గా హిందువులకు చాలా ముఖ్యమైన విషయంగా మనం భావిస్తూ, ఈరోజు చిన్మయ మిషన్ వారు చేపట్టిన ఈ కార్యక్రమము తప్పకుండా జయప్రదమై భక్తులందరికీ బాగా శుభం జరగాలని కోరుకుంటూ నేను విన్నవించుకుంటున్నాను. తర్వాత పిల్లలు కూడా 25వ తారీఖు ఏప్రిల్ నుంచి మే 12వ తారీఖు వరకు నిరంతరంగా వారికి కావాల్సిన సేవలు ప్రతి ఒక్కటి వాళ్ళు చూపిస్తున్నారు. కాబట్టి ఇటువంటి సేవలు పిల్లలకు ముఖ్యం కాబట్టి శ్రీరామనామంతో పాటు అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం తెలియపరుస్తున్నాను. నా పేరు lion Padmasali Venkateswarlu, electrical engineering retired, మన అడ్వకేట్ కూడా. Thank you very much for this opportunity given to all people.
Chinmaya mison Kurnool శాఖ యొక్క ఆధ్వర్యంలో గత 25 సంవత్సరాలుగా ఇక్కడ అవిశ్రాంతంగా ఎక్కడా కూడా మధ్యలో ఆటంకం లేకుండా కరోనా టైంలో కూడా శ్రీ సీతారాముల వారి యొక్క కళ్యాణాన్ని ఇక్కడ జరిపించడం జరుగుతూ ఉంది. ఆ రాముడు ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఒక చిన్న ఇంట్లో మొదలుపెట్టి అలా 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 ఇంకొక పెద్ద ఇంట్లోకి వెళ్ళి ఈ రోజు ఇంత పెద్ద చిన్మయ ప్రాంగణంలో ఆయన ఈ రోజున కళ్యాణం జరిపించుకోవడం అనేది ఆయన చేతుల్లో ఉంది. మనం నిమిత్త మాత్రులు అందరం కూడా. కానీ ఇక్కడికి వచ్చేసినటువంటి వారందరూ కూడా ఒక విశేషమైనటువంటి విషయంగా నేను భావిస్తుంటాను. ఎందుకంటే ఇక్కడ ఎవరైతే సీతారామ కళ్యాణానికి హాజరవుతారో మనస్ఫూర్తిగా, అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా వివాహం అవుతుంది, ఖచ్చితంగా పిల్లలు పుడతారు. బయటకు చెప్పకూడదు ఈ విషయాలు, కానీ మరి అలాంటి వాళ్ళనే కూర్చోబెడతాను. వివాహం కానటువంటి పిల్లల్ని కూర్చోబెట్టి నేను కళ్యాణం కూడా జరిపిస్తాను. ఆశ్చర్యం ఏంటంటే ఆ కళ్యాణం జరిపించుకున్నటువంటి ఆ పిల్లలు వివాహం అయిన తర్వాత పిల్లల్ని ఎత్తుకుని మళ్ళీ నా దగ్గరికి వస్తారనమాట. అలాగే పిల్లలు పుట్టిన వాళ్ళు కూడా అమ్మ 10 ఏళ్ళ తర్వాత మళ్ళీ మాకు పిల్లలు పుట్టారని మా దగ్గరికి వస్తారు.
ఎంతో సంతోషంగా నేను భావిస్తున్నాను. నేను ఉగాది నుంచి ఈ రోజు వరకు కూడా కలశ ప్రతిష్ఠ చేసి ప్రతిరోజు కూడా ఉదయం 3 గంటలు శ్రీ సీతారాముల వారికి, హనుమంతుల వారికి అష్టోత్తర శతనామాలు పూజలతో పాటు సాయంత్రము మనకి బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, తర్వాత కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండ అనేటటువంటి ఉత్తరకాండ, అలా 7 కాండలు ఉంటాయి. ఆ కాండలలో ప్రథమార్థమైనటువంటి బాలకాండ గురించి 9 రోజులు కూడా ఉపన్యాసం చెప్పడం జరిగిందనమాట. సో అది విశేషం అనమాట. ఎందుకంటే కలశం పెట్టి పూజలతో పాటు సాయంత్రము జ్ఞానం, అది కూడా వాల్మీకి రామాయణం, అందున ఆ వాల్మీకి రామాయణాన్ని అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఈ రోజు చాలా విశేషంగా కన్నుల పండుగ అంగరంగ వైభవంగా ఈ యొక్క ప్రాంగణం పైన కింద అంతా మొత్తం అంతా కూడా కింద సెల్లార్లో కూడా చాలా మంది భోజనానికి వచ్చారు. దాదాపు ఒక 700 మంది వరకు కూడా అన్నదానం జరిగింది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఇలాగే మేము కంటిన్యూ చేస్తాము. ప్రజలందరూ కూడా ఈ యొక్క చిన్మయ మిషన్ యొక్క సేవలని, ఎందుకంటే పూజలు, హోమాలు, వ్రతాలే కాకుండా పిల్లలలో ఆధ్యాత్మిక పరమైనటువంటి ఆ వికసనానికి, అలాగే యూత్ ఎవరైతే ఉన్నారో, అంటే youth are not useless, they are useless, youth are not careless, they are careless అని స్వామి చిన్మయానంద గారు అంటారు. కాబట్టి మన భారతదేశం ఒక అత్యున్నతమైనటువంటి స్థానానికి వెళ్ళాలంటే పిల్లలలో, యువకులలో ఒక ఆధ్యాత్మిక చైతన్యాన్ని తీసుకురావాలి. కాబట్టి నాకు ఆనందం ఏమిటి అంటే, అయోధ్య రాముడు ఎప్పుడైతే ప్రతిష్ఠితుడయ్యాడో బాలరాముడు, అప్పటి నుంచి కూడా భారతదేశంలో మన భారతీయులే కాకుండా మన వాళ్ళు ఎన్ఆర్ఐస్ ఎవరైతే ఉన్నారో వేరే వేరే దేశాల్లో అందరికి ఒక గొప్ప ఏమంటారయ్యా అంటే ఒక యాక్టివ్నెస్ వచ్చేసింది, మన అవేర్నెస్ వచ్చేసింది అందరికీ కూడా. ఎందుకంటే మన రాముడు మన కృష్ణుడు అని ఇప్పుడు మనందరం కూడా మన ఓన్ చేసుకుంటున్నాం అనమాట. మన యొక్క ఫెస్టివల్స్ ని మన పిల్లలకు భగవద్గీత నేర్పిస్తున్నాము. ఇంకా చెప్పాలంటే ఇతర దేశాల్లో మన భారతీయులందరూ కూడా వాళ్ళ పిల్లలకి 18 అధ్యాయాలు కూడా కంఠోపాఠం చేస్తున్నారు. కానీ మన ఇండియాలో ఇంకా అంత అవేర్నెస్ రావడం లేదు. కాబట్టి పిల్లలకి రేపు ఏప్రిల్ 25వ తేదీ నుంచి మే 12వ తేదీ వరకు కూడా మధ్యలో ఎక్కడా కూడా సెలవులు లేకుండా ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా పిల్లల్లో ఏమంటారయ్యా అంటే చిన్మయ బాలల వేసవి సంస్కార సాధనా శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాళ్ళకి యోగా, కరాటే, వేమన పద్యాలు, భాగవత పద్యాలు, తర్వాత తల్లిదండ్రులకి పాదపూజ చేయడం, ఇలాంటి సంస్కారవంతమైనటువంటి ఒక క్యాంపుని చిన్మయ మిషన్ చక్కగా నిర్వర్తిస్తుంది. ఎందుకంటే స్కూళ్ళల్లో, పాఠశాలల్లో టీచర్స్, ఎందుకంటే ఉపాధ్యాయులు వాళ్ళు చెప్పేటటువంటి అంశాలన్నీ కూడా మరి చదువు అంతా కూడా మన యొక్క పొట్టకూటికి సంబంధించింది. వాళ్ళు కూడా మంచి వాళ్ళు ఉన్నారు, సంస్కారవంతులు ఉన్నారు. అలాగే చిన్మయ మిషన్లో ఈ క్యాంప్కి వస్తే వాళ్ళకి ఒక సంస్కారాన్ని మనం ఏర్పాటు చేస్తాం. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క సాధనా శిబిరాన్ని నెక్స్ట్ బాలల అమృత సాధనా శిబిరాన్ని, ఎందుకంటే చిన్మయ మిషన్కి 75 ఏళ్ళు నిండుతున్నటువంటి సందర్భంలో పూజ్య స్వామి చిన్మయానందుల వారు కూడా మే 8వ తేదీన ఆయనకి బర్త్డే సెలబ్రేషన్స్ జరుగుతుంటే దాని సందర్భంగా కూడా ఇక్కడ ఒక మంచి కార్యక్రమం, ఇదంతా ఈ ప్రాంగణం అంతా కూడా పిల్లలతో, తల్లిదండ్రులతో, కల్చరల్ యాక్టివిటీస్తో బాగా చక్కగా ముందుకు వెళ్తుంది. ఆ రోజు కూడా మీరు కంపల్సరిగా రావాల్సిందిగా కోరుకుంటున్నాను. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం పరుచుకోవాల్సిందిగా కోరుకుంటూ స్వామిని సుప్రేమానంద సరస్వతి, చిన్మయ మిషన్ ఇన్ఛార్జ్ ఇక్కడ. హరి ఓం. అందరికీ ప్రణామాలు. హరి ఓం.